అందరికీ నమస్తే, welcome back to my channel మీ Andhra ammai ALEKHYA. ఈరోజు వీడియోలో ఒక మంచి రైస్ ఐటెం చూపిస్తున్నానండి, అదే మిల్ మేకర్ పులావ్. దీనికోసం మిల్ మేకర్ తీసుకున్నాను. దీన్నే సోయా చంక్స్ అని కూడా అంటారండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియన్, మూడు పచ్చిమిర్చి, ఒక టొమాటో, హోల్ గరం మసాలా అన్నీ తీసుకున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ పచ్చి బఠానీ తీసుకున్నాను. ఒక కప్పు soya chunks అదే మిల్ మేకర్ తీసుకున్నాను. నెక్స్ట్ టూ కప్స్ రైస్ తీసుకున్నానండి. నార్మల్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని నీట్గా వాష్ చేసేసుకుని కాసేపు నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. నెక్స్ట్ పచ్చి బఠానీని కూడా కొంచెం వాటర్ పోసి పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ గిన్నెలోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకుని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు హీట్ చేసుకుంటాను. హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న సోయా చంక్స్ని, అదేనండి మిల్ మేకర్ని, ఈ వాటర్లో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఆ వాటర్ని డ్రైన్ చేసేసుకుని వెంటనే కూల్ వాటర్ తీసేసుకోండి, ఎందుకంటే ఫర్దర్గా అవి కుక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఎక్కువసేపు కుక్ అయితే చిదురైపోతాయండి. వేడి చల్లారిపోయిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ అన్నీ స్క్వీజ్ చేసేసుకుని ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుని పెట్టేసుకుంటాను. ఎక్కువగా ఒత్తేయొద్దండి, చిదురైపోతాయి. లైట్గా ప్రెస్ చేస్తే వాటర్ అంతా స్క్వీజ్ అయిపోతుంది. ఇలా తీసి మొత్తం స్క్వీజ్ చేసేసుకుని అన్నీ ఒక పక్కన పెట్టేసుకుందాము. మీల్ మేకర్ అనేది మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. మనకి మటన్ తినడం వల్ల ఎంత ప్రోటీన్ అయితే దొరుకుతుందో అది మనకి ఈ సోయా చంక్స్లో దొరుకుతుందన్నమాట. నాన్ వెజ్ తినని పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి మీల్ మేకర్ అలవాటు చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసి ఒక హండీ పెట్టేసుకున్నాను. దీనిలోకి ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి తీసుకున్నానండి. మీరు కావాలంటే మొత్తం ఆయిల్ అయినా తీసుకోవచ్చు, రెండు ఈక్వల్గా తీసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా మొత్తం వేసేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ ఆనియన్స్, వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసి పెట్టేసుకున్నానండి. ఇందులోకి చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి రెండు వేసేసి కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయితే రైస్లోకి టేస్ట్ బాగుంటుందండి. అలాగని మాట్ చేసుకోవద్దు, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చాప్ చేసి పెట్టుకున్న టొమాటో కూడా యాడ్ చేసేసుకున్నాను. మొత్తం అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి టొమాటో మగ్గేంత వరకు మగ్గించుకోండి. టొమాటో అంతా మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. చిన్న స్పూన్ కాబట్టి రెండు స్పూన్లు వేసుకున్నాను. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది.
మూత పెట్టేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే నానబెట్టుకున్న గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే ఈ స్టేజ్లోనే మిల్ మేకర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. కాకపోతే నేను యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఓవర్ కుక్ అయిపోతే రైస్లోకి మిల్ మేకర్ చిదురైపోతుంది కాబట్టి నేను ముందుగా వేయట్లేదు. తర్వాత ఎసరు వేసుకున్న తర్వాత ఎసరులో వేస్తాను, చూపిస్తానండి. చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఈ స్పైసెస్ అన్నీ కొంచెం హీట్ అయిన తర్వాత నాలుగు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నానండి. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ చొప్పున నేను తీసుకున్న టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి ఫోర్ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. అదే మీరు బాస్మతి రైస్ తీసుకుంటే కనుక ఒక గ్లాస్ రైస్కి one and half glass water పడుతుందండి. నేను నార్మల్ రైస్ కాబట్టి టూ గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోండి. మూత పెట్టేసేసి ఎసరుని మరిగించుకుందాము. ఎసరు మరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో ఈ స్టేజ్లో చూసుకుంటే ఇన్ కేస్ సరిపోలేదు అనిపిస్తే కనుక మనం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఎసరు బాగా మరిగిన తర్వాత మీల్ మేకర్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒకసారి కలపెట్టేసుకుని మూత పెట్టేసి రోలింగ్ బాలింగ్ అయ్యేంత వరకు ఎసరుని బాగా మరిగించుకోండి. ఎసరు బాగా మరిగిన తర్వాత ముందుగానే నానబెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. రైస్ మొత్తం వాటర్ అంతా డ్రైన్ చేసేసి రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసుకుని మూత పెట్టేసి మగ్గించేసుకుందాం. దీనిలోకి పెద్దగా స్పైసెస్ కూడా ఏమీ అక్కర్లేదండి. మనకి కిచెన్లో దొరికే సింపుల్ మసాలా ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు. ఫైనల్గా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో మీకు కావాలంటే ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. మూత పెట్టి మగ్గిచ్చేసుకుంటే మన రైస్ రెడీ అయిపోతుంది. చూడండి, రైస్ అంతా కరెక్ట్గా ఉడికిపోయింది. అంతేనండి, మన మిల్ మేకర్ పులావ్ రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదండి. పెద్ద కష్టం ఏం పడక్కర్లేదండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే పిల్లలకి చక్కగా ఇలా చేసి పెట్టేయండి. దీనిలోకి కాంబినేషన్గా మనం నాన్ వెజ్ కర్రీస్ కానీ, బంగాళదుంప కుర్మా కానీ, గుత్తి వంకాయ కూర కానీ, ఏ కర్రీ తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. గుత్తి వంకాయ కూర కావాలనుకుంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి.
ఈ పులావ్లోకి కాంబినేషన్గా నేను చికెన్ కర్రీ చేశానండి. ఇంకేముంది, వేడి వేడి pulao పెట్టుకుని పక్కనే హాట్ హాట్గా ఉన్న చికెన్ కర్రీ వేసుకుని ఇంకేముంటుంది, కుమ్మేయడమే. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.